తొమ్మిది కిస్లేవ్.
నేను ప్రభాకర్ గారు, ఎన్నో ఎన్నో మాసం ఇది?
తొమ్మిది అన్న.
ఎన్నో నెల?
తొమ్మిదో నెల.
తొమ్మిదో.
తొమ్మిదేనా?
అవునన్నా,
డౌట్గా చెప్తున్నారు, గట్టిగా చెప్పండి.
తొమ్మిదేనన్నా.
ఆ తొమ్మిదవ మాసము. తొమ్మిదవ మాసం యొక్క పేరేంటి?
కిస్లేవ్.
కిస్లేవ్.
కిస్లేవ్. ఏ మాసం?
కిస్లేవ్.
కిస్లేవ్.
కిస్లేవ్. మరి ఇది పన్నెండవ మాసం కదా, తొమ్మిదవ మాసం ఎందుకైంది?
మన ప్రకారం బైబిల్ ప్రకారం అయితే తొమ్మిదో మాసం అన్న.
బైబిల్ ప్రకారం తొమ్మిదో నెల.
లోకానుసారంగా అయితే పన్నెండవ నెల లోకాను బైబిల్ ప్రకారం అయితే.
ఇది ఎన్నో మాసం అంటే పన్నెండవ మాసం కదా, కానీ తొమ్మిదవ నెల ఎందుకు అవుతుంది? ఎలా అవుతుంది?
గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం పన్నెండు.
ఎలా అవుతుందండి?
హిందూ క్యాలెండర్.
ఈ యొక్క బైబిల్లో ఉన్నటువంటి మోషే గారికి పరమ తండ్రి వారు ఇచ్చినటువంటి క్యాలెండర్ ప్రకారముగా చూస్తే
తొమ్మిదో
ఈ నెల తొమ్మిదవ నెల, అంటే కిస్లేవ్ మాసము.
నెల.
కిస్లేవ్ అనేటువంటి పదానికి నేను అర్థం చెప్పాను, ఎవరైనా చెప్తారా? రోష్ కోదేశ్ ఆరాధనలో కిస్లేవ్ యొక్క ప్రాముఖ్యతను నేను తెలియచేశాను. నూట పదహారు అనేటువంటి జామెట్రికల్ వాల్యూ వస్తుంది. నూట పదహారు అంటే one plus one plus six, total చూస్తే ఎయిట్ అనేది అంకె వస్తుంది. ఈ ఎనిమిది అనేది దేనిని చూపిస్తుందంటే ఈ హనుక్క అనేటువంటి పండుగ ఎన్ని రోజులు?
ఎనిమిది రోజులు.
ఎనిమిది దినాలకి సమానముగా ఉన్నది, ఎనిమిది రోజులకి సమానముగా ఉన్నది అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరిగింది. అంటే కిస్లే మాసం అంటే పరమ తండ్రి వారి యొక్క కృప అనుగ్రహం అనేది కలుగుతున్నటువంటి గొప్ప మాసము. ఇంకా చెప్పాలంటే అద్భుతములు జరిగే నెల, ఆశ్చర్య కార్యములు జరిగే నెల. ఎందుకు ఆశ్చర్య కార్యాలు జరిగే నెల అంటే ఇదే నెలలో ఒక్క రోజుకు సరిపోయే నూనె మాత్రమే మిగిలింది ఆ మందిరంలో. ఎందుకంటే ప్రతి దినము కూడా మెనోరాని వెలిగిస్తూనే ఉండాలి. ఆ నూనె అంతా కూడా అయిపోయింది, ఒక్క రోజుకు సరిపోయే నూనె మాత్రమే ఉంది. కానీ ఆశ్చర్య రీతిలో ఎన్ని దినాలు అది వెలిగించబడిందంటే ఎనిమిది దినాలు వెలిగించబడింది.
ఎనిమిది వెలిగించి
ఆ కొంచెం నూనె ఎనిమిది దినాలకి ఆ వెలుగును వెదజల్లుతూ ఉన్నది. ఎక్కడంటే ప్రత్యక్షత గుడారంలో, అంటే మందిరములో. ఒక్క మాట చూడండి, రెండు మాటలు చూపించి నేను ముగిస్తాను సహోదరులారా. మరి ఇప్పటి వరకు చాలా మంచి విషయాలు మరి బ్రదర్ గారు చెప్పారు చక్కగా. లోకముకి వెలుగు ఎవరు అంటే యాషువ మెస్సయ.
మెసేజ్
ఇంకా అంతకు మించిన వారు ఎవరి లోకములో లేరు.
లేరు.
ఆ వెలుగులో నిలిచిన వారు గొప్పోళ్ళు.
ఆ ఆ వెలుగులో నిలిచిన వారు గొప్పవారు. ఇంకా చెప్పాలంటే ఆ వెలుగులో నడిచేవారు ఆయన లాంటి వారు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కానీ ఇది ప్రశ్నించుకోవాల్సిన విషయం. ఇది నేను ఆయన వెలుగులో ఉన్నాను లేదా ఆయన వెలుగులో నడుస్తున్నాను, అవునా కాదా అనేది నాకు నేనుగా నీకు నీవుగా ఏం చేయాలి? ప్రశ్నించుకోవాలి. నిజంగా ఆయనలో ఆయన యొక్క వెలుగు నీలో ఉన్నట్లయితే ఆయనలాగా నువ్వు ఉండగలవు, ఆయనలాగా నువ్వు నడవగలవు, ఆయనలాగా నువ్వు మాట్లాడగలవు, ఆయనలాగా నువ్వు భక్తి చేయగలవు. అవునా కదా? ఆయనలాగా ఉన్నావా లేదా అనేది ఈ మొదటి రోజు ఒకసారి ఆలోచించే సహోదరి సహోదరుడా. కాబట్టి చూడండి, ఒక్క మాట చూపించి నేను ముగిస్తాను. సంఖ్యాకాండం ఏడవ అధ్యాయము చదివాం కదా, అక్కడ ఒకటి రెండు వచనాలు ఒకసారి చదవండి. ఒకటి రెండు వచనాలు.
మోషే మందిరమును నిలువబెట్టుట ముగించి
మోషే మందిరమును నిలవబెట్టుట ముగించి
దానిని అభిషేకించి
దానిని అభిషేకించి ప్రతిష్ఠించి
ప్రతిష్ఠించి దాని ఉపకరణములన్నింటినీ
ఏం చేశాడు? నిలవబెట్టాడు, ప్రతిష్ఠించాడు, అభిషేకించాడు.
ప్రతిష్ఠించి
మూడు విషయాలు చేశాడు. నిలవపెట్టాడు, అభిషేకించాడు, ప్రతిష్ఠించాడు.
అభిషేకించి ముగి
డెడికేషన్ అంటారండి, డెడికేషన్. అందుకే ఈ పండుగని ఏమంటారంటే the feast of dedication, ప్రతిష్ఠించుట. దేనిని?
మందిరం.
ఆ చెప్పండి, దేనిని?
మందిరం.
మందిరమును ప్రతిష్ఠించుట. అందుకే యోహాను సువార్త పది ఇరవై రెండులో ఏముంది అక్కడ? ఆలయ ప్రతిష్ట పండుగ అని చెప్పబడుతుంది. ఆలయ ప్రతిష్ట పండుగ. అయితే అక్కడ Yeshua Messiah వారు ఆలయ ప్రతిష్ట పండుగకు వెళ్ళి అక్కడ దేవాలయములో నడుస్తూ ఉన్నాడు. ఓల్డ్ టెస్టమెంట్లో కనిపించినటువంటి పండుగ ఏదైనా ఉన్నది అని అంటే ఒకే ఒక పండుగ న్యూ టెస్టమెంట్లో కనిపించేది ఆలయ ప్రతిష్ట పండుగ. మిగతావన్నీ కనపడుతూ ఉంటాయి ఓల్డ్ టెస్టమెంట్లో, కానీ న్యూ ఆ ఓల్డ్ టెస్టమెంట్లో కనిపించిన పండుగ ఏదైనా ఉన్నదంటే ఆలయ ప్రతిష్ట పండుగ. కానీ ఆలయ ప్రతిష్ట పండుగ యొక్క ప్రవచన యొక్క నెరవేర్పు అనేది ఉన్నది. ఎక్కడ ఎక్కడ ఉన్నది? దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో మీరు అక్కడి నుంచి ప్రారంభించినట్లయితే ఈ ఏడవ అధ్యాయము ఆ ఏ రాజ్యము పరిపాలన చేస్తుందంటే సహోదరులారా, ఏ రాజ్యం పరిపాలన చేస్తుంది అక్కడ అని అంటే గ్రీకు రాజ్యము. గ్రీకు రాజ్యము ఎన్నో రాజ్యం
అందరి ఫోన్
ఏమండి?
రెండు.
చదవండి.
గ్రీకు రాజ్యం ఎన్నో రాజ్యము? గ్రీకుల రాజ్యం ఎన్నో రాజ్యం?
రెండో రాజ్యం అయ్యా.
మూడవ రాజ్యం అండి. మొదటి రాజ్యము బబులోను రాజ్యం. వినాలి, వింటే నేను చాలాసార్లు చెప్తూ ఉంటున్నా, మీరు వినకపోతే, మీ బుర్రలోకి వెళ్ళకపోతే ఎలాగా? మొదటి రాజ్యం ఏంటి? బబులోను రాజ్యము. రెండవ రాజ్యము మాదీలు పారసీకుల రాజ్యము. మూడవ రాజ్యము గ్రీకుల రాజ్యము. ఈ గ్రీకుల రాజ్యం యొక్క పరి ఈ గ్రీకుల యొక్క రాజ్య అధికారి ఎవరో అంతకుముందు అలెగ్జాండర్. ఈ అలెగ్జాండర్ తర్వాత అంతకు ముందు అంతియోకు పిస్స రాజు అనేటువంటి వాడు యెరూషలేము మీదకి వచ్చి యెరూషలేము మందిరం మొత్తం కూడా ధ్వంసం చేస్తాడు, పాడు చేస్తాడు. దీనికోసము భయంకరమైన పోరాటం జరిగిందండి. ఆలయాన్ని మరలా తిరిగి పునర్నిర్మాణం చేసుకోవడానికి, మరలా పునఃప్రతిష్ఠ చేసుకోవడానికి ఒక కుటుంబము ఒక కుటుంబము ధైర్యముగా నిలబడింది సహోదరులారా.
మక్కబి
చూడండి, అమోనీయులతో అమోనీయులు మిద్యానీయులతో పాపం చేస్తున్నారు ఇజ్రాయేల్ ప్రజలు. పాపం చేస్తున్నప్పుడు ఒకే ఒక ఆయన నిలబడ్డాడు. ఎవరైనా ఆ తెగులును నివారించడానికి, ఆ తెగులును ఆపటానికి, ఆ తెగులుని ఆపటానికి, ఆ తెగులును నివారణ చేయటానికి, పరమతండ్రి కోపాన్ని మళ్లించడానికి అతను నిలబడుతూ ఉన్నాడు. అతని పేరే ఫినెహాస్.
ఫినేహాస్ అయ్యా.
ఈ ఫినెహాస్ అనేటువంటి ఆయన తన ప్రజలందరూ కూడా పాపం చేస్తున్నప్పుడు ఆ పాప నివారణని, తండ్రి కోపాన్ని చల్లార్చటానికి ఆసక్తి కలిగిన వాడై తండ్రి పక్షాన ఒక్కడే నిలబడుతూ ఉన్నాడు.
చల్లార్చాడు.
అది హనుక్కు పండుకున్నటువంటి గొప్పతనం. కాబట్టి సహోదరులారా, ఈ హనుక్క అంటే ప్రతిష్ఠించుట. నిన్ను నీవు తండ్రికి ప్రతిష్ఠించుకోవాలి, నిన్ను నువ్వు తండ్రికి అర్పించుకోవాలి. ఇది తెలియచేస్తుంది పండుగ. అలాగే ఆ వెలుగు ఏదైతే ఉన్నదో ఆ వెలుగుని నీ జీవిత కాలం అంతా కూడా నీ హృదయములో నింపుకుంటూ నీ హృదయాన్ని ప్రకాశింపజేసుకుంటూ ముందుకు సాగాలి. బారుక్ హషేమ్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మందిరాన్ని నిలబెట్టాడు మోషే గారు, దాన్ని అభిషేకించాడు, దాన్ని ప్రతిష్ఠించాడు. ఎప్పుడు ప్రతిష్ఠించాడు? మందిరం కట్టమన్నాడు పరమ తండ్రి వారు. ఎలా కట్టమన్నాడో నమూనా చూపించాడు, ఏ విధంగా కట్టమన్నాడో దాని యొక్క కొలతలు చూపించాడు. అన్నీ కూడా పరమ తండ్రి వారు చెప్పిన రీతిగా చక్కగా నిర్మాణం చేశాడు. అయితే నిలవబెట్టాడు, ప్రతిష్ఠించాడు, అభిషేకించాడు. ఎప్పుడు ప్రతిష్ఠించాడు? ఎప్పుడు నిలవబెట్టాడు?
చెప్పాలి. చాలాసార్లు చెప్పాను నేను. చూడండి, నిర్గమకాండం నలభయో అధ్యాయం పదిహేడవ వచనం. షిమియోత్, నిర్గమకాండ షిమియోత్ అనే పాఠములో నలభైవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఒక మాట చూడండి.
రెండు రెండవ సంవత్సరమున మొదటి నెలలో మొదటి దినమున మందిరము నిలవబెట్టబడును.
రెండవ సంవత్సరంలో మొదటి నెలలో మొదటి దినమున మందిరము ఎప్పుడు
మొదటి దినము రెండవ
ఎప్పుడండి?
నెలలో మొదటిది.
రెండవ నెలలో మొదటి నెల
మొదటి నెల, మొదటి నెల అనగా నీసాన మాసము రోజున, మొదటి రోజున ప్రత్యక్షత గుడారాన్ని అనగా మందిరమని ఆయన ఏం చేసాడంటే నిలవబెట్టి ప్రతిష్ఠించి దాన్ని అభిషేకించాడు.
రెండవ సంవత్సరం నిలవబెట్ట.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి సహోదరులారా, మోషే ఎలాగైతే మందిరాన్ని నిలవపెట్టాడో, ప్రతిష్ఠించాడో, అదే విధముగా సహోదరులారా, ఈ యొక్క మత్తతిహు అనేటువంటి అతని కుటుంబంలో ఉన్నటువంటి యూదా అనేటువంటి, యహూదా అని అంటారు హిబ్రూలో, యహూదా అనేటువంటి ఆయన మరలా పునఃప్రతిష్ఠించి ఏ మందిరంలో అయితే చీకటి ద్వారా నింపబడిందో ఆ చీకటిని పోగొట్టి మరలా వెలుగుతో నింపాడు. ఎప్పుడంటే, ఇదిగో ఇందాక చదివారు కదండి మీరు మక్కాబీ గ్రంథంలో, ఎప్పుడు ఎన్నో ఎన్నో నెల ఎన్నో రోజు చెప్పబడింది?
నెలలో మొదటిది.
కిస్లేవ్ అనేటువంటి తొమ్మిదవ మాసంలో ఆ ఇరవై ఐదవ తారీఖున మరల మందిరము ప్రతిష్ట నిర్మాణము జరిగింది.
తొమ్మిదవ నెల.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి సహోదరులారా, మందిరం కోసము, మందిరం ప్రాముఖ్యత, పరమ తండ్రి వారి సన్నిధిని, ఎలోహిం వారి యొక్క సన్నిధి, దాని విలువ, దాని గొప్పతనం నువ్వు తెలుసుకోవాలి. ఈ రోజున మానవుడు మందిరం యొక్క గొప్పతనం తెలుసుకోలేకపోతున్నాడు, మందిరంలో ఉన్నటువంటి విలువ తెలుసుకోలేకపోతున్నాడు, మందిరంలో ఉన్నటువంటి సమృద్ధిని తెలుసుకోలేకపోతున్నాడు, మందిరం ద్వారా వచ్చే ఆశీర్వాదాన్ని తెలుసుకోలేకపోతూ ఉన్నాడు, తండ్రి సన్నిధి యొక్క విలువేంటో తెలుసుకోలేకపోతున్నాడు, తండ్రి యొక్క మహిమ అంటే తెలుసుకోలేకపోతూ ఉన్నాడు. తండ్రి మందిరానికి రండమ్మంటే ఇప్పుడు రానులేండి, నేను తర్వాత వస్తాను. చాలామంది అండి కుంటి సాకులు చెప్తూ ఉంటారు. ఆయన సన్నిధి మహిమ నీకు అవసరం లేదు వాస్తవానికి కదండి. చాలామందికి అవసరం లేదు ఆయన మహిమ. ప్రియమైన సహోదరులారా, కాబట్టి ఇది ఆలయ ప్రతిష్ట పండుగ. దీనికి మరొక పేరు ఏంటంటే హానుక్క అనేటువంటి పదం వచ్చింది. హానుక్క అంటే ఏంటి? ప్రతిష్ఠించుట. దీనికి మరొక పేరు చానుక్క అనేటువంటి పండుగ. దీనికి మరొక పేరు దీపాలు పండుగ. దీనికి మరొక పేరు వెలుగు పండుగ. ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి సహోదరులారా. కాబట్టి ఇది చాలా గొప్ప పండుగ అండి.
అయితే ఇది క్రైస్తవులు అనబడుతున్న వారు కానీ లేకపోతే గ్రంథాన్ని పట్టుకున్న వారు కానీ అసలు చెయ్యొచ్చా చెయ్యకూడదా అనేది మనము చూడాలి. ఇది చేయటం వల్ల వచ్చే ఆశీర్వాదం ఏంటి, దాని యొక్క గొప్పతనం ఏంటి అనేది కూడా మనము తెలుసుకోవాలి. అయితే ఈ నెలలో అతి ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయం జరుగుతూ ఉంది కదండి, క్రిస్మస్. క్రిస్మస్ పండుగకి హానుకు పండుగకి ఏమైనా సంబంధం ఉందా?
లేదు,
లేదని ఎలా చెప్తున్నావు?
బైబిల్లో లేదు.
ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలండి. అంటే అందరికీ కూడా మనం ఏం చేయాలంటే వీటి గురించి అవగాహన కల్పించాలి. అంటే మనం కూడా తెలుసుకోవాలి కదండి. అంటే క్రిస్మస్కి హానుక్కి ఏమైనా సంబంధం ఉందా, లేకపోతే ఆయన పుట్టాడని ఆయన జననంకి హానుక్కి ఏమైనా సంబంధం ఉందా? ఉంటే బైబిల్ ఏం చెప్తుంది? ఇవన్నీ కూడా ఈ యొక్క ఎనిమిది అంటే ఎనిమిది రోజులు మనము ధ్యానం చేయబోతూ ఉంటాం సహోదరులారా. కాబట్టి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ యొక్క మక్కాబీ గ్రంథంలో ఆ చరిత్ర ప్రకారంగా మనం చూస్తే. కాబట్టి చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి మక్కాబీలు ఏ విధంగా విజయం సాధించారు, అలాగే యెషువా మెస్సి వారు హానుక పండుగను చేశాడా చేయలేదా అనే విషయాలు కూడా, అలాగే చెట్టు ఈ రోజున క్రిస్మస్ ట్రీ క్రిస్మస్ ట్రీ అనేది ఒకటి పెడుతున్నారు. ఈ క్రిస్మస్ ట్రీ అనేది అసలు బైబిల్కి సరిపోతుందా, అసలు బైబిల్లో ఉన్నదా, ఇది ఎక్కడ ఎక్కడ మూలం, దీని మూలం ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ కూడా మనము తెలుసుకోవాల్సిన ప్రయత్నం చేద్దాం సహోదరులారా. కాబట్టి మరి ఈ సమయంలో మరి తండ్రి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మొదటి క్యాండిల్ మనం వెలిగించాం. మధ్యలో క్యాండిల్ షమ్మాస్ అంటారండి, షమాస్ అని అని అంటారు. అది యెషువాకు సాదృశ్యంగా ఉంది. మొదటి క్యాండిల్ అనేది ఆ వెలుగుకి సాదృశ్యంగా కనపడుతుంది. అంటే కొంచెం వెలుగు వచ్చింది, రెండో వెలుగు, ఆ రెండో క్యాండిల్ వెలిగిస్తే ఇంకా కొంచెం వెలుగు వస్తుంది. అలాగా ప్రతి దినము కూడా ఆ వెలుగును మనం ఏం చేయాలి, పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే మనలో ఆ వెలుగు ఉందా లేదా చీకటి ఉందా అనేది మనం పరిశీలన చేసుకుంటూ ఉండాలి ఈ ఎనిమిది దినాలు కూడా సహోదరులారా. అంటే ఎనిమిది దినాలు మాత్రమే కాదు, మనం జీవించినంత కాలము కూడా మన భక్తి జీవితాన్ని ఎంతవరకు వెలుగుంచుకుంటూ ఉన్నాం, మనలో ఎంత వెలుగుంది, ఎంత వెలుగు ప్రకాశిస్తుంది, ఆ వెలుగుని అనేక మందికి పంచే విధంగా ఉన్నామా లేదా అనేది మనం ఏం చేయాలంటే పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. కాబట్టి అలా పరీక్షించుకోవడానికి పరమ తండ్రి వారు మీకు ఆ కృపను అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం సహోదరులారా, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. తండ్రి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.